శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం నాడు వస్తున్నటువంటి చంద్రగ్రహణ ప్రభావం అనేది విపరీతంగా పడింది. గ్రహాల యొక్క సంచార రీత్యా గ్రహాల ప్రభావం అనేది ఈ మేషరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది, అసలు చంద్రగ్రహణ ప్రభావం అనేది ఈ మేషరాశి జీవితం పైన ఎలా ప్రభావితం చేయబోతూ ఉంది, ఏ దేవతారాధన చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రాశులలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం అనేది ఎలా పడింది అని చూసినట్లయితే, ధనపరంగా ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు ఉండేటటువంటి టెన్షన్స్ అనేవి పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. డబ్బులు అనేవి సమయానికే అందుతాయి అనే చెప్పుకోవాలి. తద్వారా మీకు ఉండేటటువంటి టెన్షన్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులకు ఈ సెప్టెంబర్ మాసం నుండి కూడా డబ్బుల విషయంలో ఏదో ఒక విధంగా సమయానికే మీ చేతికి డబ్బులు అందబోతూ ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇబ్బందులు అనేవి ఏమీ కలగడం లేదు. అవసరాలు అన్నీ కూడా మేషరాశి వారికి తీరబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే వీరికి కొద్దిగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించడం చాలా అవసరం. మీ మీద మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. అలాగే రాహువు కేతువు యొక్క ప్రభావం ఉండడం కారణంగా కొన్ని టెన్షన్స్ అనేది పడతారు. తద్వారా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురు కావచ్చు. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా టెన్షన్ పడకుండా ఉండేలా చూసుకోండి. అప్పుడు హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఈ మేషరాశి వాళ్లకు సంతానపరంగా చూసినట్లయితే గనుక సంతానపరంగా ఈ రాశి వ్యక్తులకు అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉంటారో ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. గ్రహణ ప్రభావం అనేది మీ పైన ఉంటుంది. కాబట్టి కొద్దిగా గర్భవతులు జాగ్రత్తలు వహించడం చాలా అవసరం. ఎటువంటి టెన్షన్స్ అనేవి తీసుకోవద్దు. ఎలాంటి న్యూస్ అనేది వినకూడదు. అంటే నెగటివ్ న్యూస్ చూపిస్తారు కదా, అటువంటి వాటిని అస్సలు చూడకూడదు. మీరు ఈ గ్రహణ సమయంలో దైవారాధన చేసుకోవాలి. మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూనే ఉండండి. ఈ సమయంలో మీరు మొబైల్స్ యూస్ చేయడంగా కానీ, ల్యాప్టాప్స్ సిస్టమ్స్ యూస్ చేయడంగా కానీ, టీవీ చూడటంగా కానీ ఇలాంటివి అస్సలు చెయ్యకండి. ఈ రాశి ప్రెగ్నెంట్స్ ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో జాగ్రత్త అనేది వహించాలి. గొడవలకు దూరంగా ఉండాలి. చెడు మాటలకు దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచనలు కూడా చేయకూడదు. అంటే ఎటువంటి టెన్షన్స్ పడాల్సినటువంటి న్యూస్ వింటారు కదా, వాటికి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి అస్సలు చేయకూడదు.
ఇలాంటివి పాటించకపోవడం వలన అస్సలు మీకు ప్రాబ్లమే ఉంటుంది. కాబట్టి మేము చెప్పిన విధంగా ఇటువంటి రూల్స్ పాటించడం చాలా మంచిది. లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా గర్భవతులు ఎవరైతే ఉంటారో తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా మంచిది. మేషరాశి వ్యక్తులు ఈ గ్రహణ తర్వాత వ్యాపార రంగం వాళ్లకు వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన ఆదాయం అనేది పొందే అవకాశము కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడైతే మీరు పూర్తి చేయగలుగుతారు. ఆకస్మిక ధనలాభం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. గృహ, వాహనం, ఇంట్లోకి విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసుకుంటారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి మీ వ్యాపారంలో ఒత్తిడి తొలగిపోతుంది. క్రయ విక్రయాల విషయంలో అధికమైన లాభాలు పొందుతారు. మేషరాశి వ్యక్తులకు అదృష్టం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఎన్నో రకాల ప్రయోజనాలు అనేవి మీకు అయితే చేకూరబోతూ ఉన్నాయి. గతంలో ఏవైతే పనుల కోసం మీరు ఎదురు చూస్తూ విసిగిపోయి ఉంటారో ఆ పనులు అనేవి ఇప్పుడు పూర్తి కాబోతూ ఉన్నాయి. మీ మనస్సులోని కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. అన్ని కష్టాల నుండి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కష్టం అనిపించిన ప్రతి పని కూడా ఇప్పుడు సులభంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ భాద్రపద పౌర్ణమి అనేది విశేషంగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క కృప అనేది మీ మీద పడింది. కొన్ని రకాల ప్రయోజనాలు అనేవి మీరు విశేషంగా అవలీలగా పొందుతారు. విజయాలు అనేవి మీకు చేకూరతాయి. మీరు చేస్తున్నటువంటి అన్ని రకాల పనులలో కూడా విజయం అనేది పొందుకుంటారు. అన్ని వైపుల నుండి మీకైతే ధన ఆదాయం అనేది పెరుగుతుంది. అన్ని రకాలైనటువంటి సత్ఫలితాలను మీరు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కూడా మీకు చేకూరుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం లేని వాళ్లకు నూతన ఉద్యోగాలు లభించే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి కూడా ప్రమోషన్లు అనేది పొందుతారు. శాలరీలు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారాలు కూడా లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థిక పరిస్థితి అనేది మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇక విద్యార్థుల గురించి చూస్తే గనుక విద్యార్థుల విషయంలో గ్రహ ప్రభావం తర్వాత కన్ఫ్యూజన్ అనేది కాస్త ఉండబోతూ ఉంది. అయితే ఇదంతా ఒక వారం పాటు కొనసాగుతుంది. ఆ తర్వాత మీకు క్లారిటీ అనేది చదువుల పరంగా రాబోతోంది. ముఖ్యంగా రవి, కుజ, బుధ యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా, గురువు యొక్క దృష్టి అనేది మీ మీద అనుకూలంగా ఉండడం కారణంగా విద్యార్థులకు వృత్తి విద్య కోర్సులు, టెక్నికల్, ఇంజనీరింగ్, ఫార్మసీ, మెడికల్, ఇంటి విద్యలు చేరే అవకాశాలు విద్యార్థులకు బలంగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఎటువంటి టెన్షన్ అనేది పడాల్సిన అవసరం లేదు. విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత విద్యను అభ్యసించాలి అనేటటువంటి ఆలోచన చేస్తున్న విద్యార్థులకు కూడా చక్కగా అవకాశాలు కనబడుతున్నాయి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయంలో ఉండేటటువంటి రాశి వ్యక్తులకు వ్యాపార పరంగా లాభాలు అనేవి పొందుతారు.
వ్యాపారులకు మీరు చేసేటటువంటి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి స్థితి అనేది కనబడుతూ ఉంది. వ్యాపారంలో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ కలిగినా కానీ అవి త్వరగానే తొలగిపోతాయి. అనుకూలత అనేది వెంటనే ఏర్పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగ విషయానికి వస్తే లాయర్స్, డాక్టర్స్, అలాగే చేతి వృత్తుల వాళ్లకు, ట్రావెలింగ్ డ్రైవర్స్, అలాగే హ్యాండ్మేడ్ వర్కర్స్ వాళ్ళందరికీ కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అనే చెప్పవచ్చు. అభివృద్ధి అనేది తప్పకుండా ఈ రాశి వాళ్లకు కలుగుతుంది. ఉద్యోగ సమయంలో మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఇప్పుడు తప్పకుండా ఫలిస్తాయి. పెట్టుబడుల అంశంలో కూడా బుధుడు అనుగ్రహం ఉండటం కారణంగా మీరు పెట్టుబడుల విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెడితేనే డబ్బులు అనేవి లాభాల రూపంలో వస్తాయి. మేషరాశి వ్యక్తులకు ఈ గ్రహణ ప్రభావం అనేది ఈ విధంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా అన్ని విషయాలతో కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ ఈ మేషరాశి వ్యక్తులకు టెన్షన్స్ ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు క్రమం తప్పకుండా చదవడం చాలా మంచిది. లక్ష్మీదేవికి పూజ చేయడం చేస్తే మీకు ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది నెలకొంటుంది. ఇక ఈ మేషరాశి వారికి ఉద్యోగ వృత్తి వ్యాపారాలలో శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా పరమేశ్వరుడిని ఆరాధించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.